ఏముంది మామూలుగా అది రాయెట్టు కొట్టారు, క్లియర్గా కనిపించింది కదా. ఎవరో కొట్టించారో వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారు అని చెప్తున్నారు. మరి అది కొట్టడం చాలా దారుణం. కొంచెం తేడా తగిలింటే కన్నుైనా పోను, లేకపోతే ఇక్కడ తగిలితే సివియర్గా ఉన్నాను. చాలా గట్టి తగిలింది. నేను లైవ్ చూస్తున్నాను, సడన్గా కింద తీసుకెళ్ళిపోయారు ఏంటో అనుకున్నాను. నాకు రాయిచ్చి కొట్టారు అనుకోలే. లైవ్ చూస్తుంటే టక్కుని కిందకి దింపేశారు. దింపేస్తే టక్కుని ఇంకో ఛానల్లోకి వెళ్తే chandrababu నాయుడు గారిది లైవ్ లైవ్ వస్తుంది. అది చూస్తూ కూర్చున్నాను కాసేపు, ఇదేదో ఎందుకో లోపలికి వెళ్ళిపోయాడని. మళ్ళా ఆ chandrababu గారి దాంట్లోనే రాయిచ్చి కొట్టారు అని చెప్పి స్క్రోలింగ్ వస్తుంది. ఏంటో రాయిచ్చి కొట్టారని చూస్తే దెబ్బ గట్టిగా తగిలింది రాయిచ్చుకు. ఏదో ఇప్పుడు తర్వాత చూసారా ఒకసారి అక్కడ రాయి పడగానే chandrababu గారి మీద పడింది, pawan kalyan మీద పడింది, అందరి మీద రాళ్ళు పడడం మొదలవుతాయి. తగిలితేనే దానికి ఉత్తినే ఏముంది రాయిసటానికి. ఇవన్నీ
అంటే కొట్టించుకోవడం ఏమి ఉండదు కదండి.
ఎవడంటే వీళ్ళు కూడా వాడు కొట్టించుకుని చూపించాలి.
మంత్రి రోజా సార్, మంత్రి రోజా ఆవిడ మార్గదర్శిలో చిట్ ఫండ్ కడుతున్నట్టు నేను ఎఫిడవిట్లో ఇచ్చిందండి.
చూడండి
దాని గురించి ఏంటంటే ఆవిడ ఇంకా విశ్వాసం ఉందా రామోజీరావు గారి మీద?
మారి కొడుతుంది ఆవిడ
ఆవిడ అందులో నిన్న మా ఎఫిడవిట్లో రాసిందండి, నలభై రెండు లక్షలు చీట్ వేసినట్టు.
రాసిందా మరి ఇంకే చూసారా చూసారా నేను అదే చెప్తున్నాను నేను అదే చెప్తున్నాను అందుకే ఆయనది రామోజీరావు గారిది లైవ్ ఇవ్వాలని ఎందుకు చెప్తున్నానంటే, ఇవాళకి కూడా రోజా అంటే ఆవిడ డైరెక్ట్గా ఆవిడ మీద రోజు ఒక కథ వస్తూ ఉంటుంది.
అంటే కాదు, దాని మీద ఇంకా విశ్వాసం ఉందా?
రోజు ఒక కథ వచ్చినా ఆవిడ డబ్బులు అక్కడ దాచుకుంటుంది.
అదే
మన డబ్బుకి సేఫ్టీ ఏదంటే ఆయన చెప్తాడుగా, మార్గదర్శిలో వేసుకున్నాను, చిన్న మోపెడు కొనుక్కున్నాను. అంతకుముందు వాడికి కారు ఉండేదో ఏమో మనకు తెలియదు. మరి వాడు వచ్చి మార్గదర్శిలో వేసాను, మోపెడు కొనుక్కున్నాను చెప్తాడు.
నేను మార్గదర్శిలో
నేను మార్గదర్శి వాళ్ళు ముందు నుంచి చెప్తున్నాను, డబ్బులు దోచేశారు, పట్టు పారిపోయారు, ఇలాంటివి ఏం చెప్పండి. మార్గదర్శి వాళ్ళ మీద నా ఆరోపణ ఏంటంటే చట్టాన్ని పాటించట్లేదు.
అంటే మంత్రులు కూడా విశ్వాసం.
ఇప్పుడు మీ డబ్బు మీ డబ్బు మీ దగ్గర ఉందండి, కష్టపడి సంపాదించారు, మనందరికీ తెలుసు, దాచుకున్నారు ఇంట్లో. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చి పట్టుకుపోవడం ఏంటి? ఏంటంటే ఈ సంబంధం అసలు? మీ మీ కష్టార్జితం మీరు ఇంట్లో దాచుకుంటే ఇన్కమ్ ట్యాక్స్ వాడు రైడ్ చేసి పట్టుకుపోతాడా? ఇది ఎక్కడ న్యాయం అండి? అదే రూలు. రూల్ ప్రకారం వాడికి లెక్క చూపించకపోతే పట్టుకుపోతాడు. ఈయన లెక్కలు చూపించడు కాబట్టి చూపించమని అడుగుతున్నాం అంతే. మాట్లాడతాను అని చెప్పుంటే వాళ్ళకు కూడా మీ ద్వారా చెప్తున్నాను, నేను ఏదైనా మాట్లాడితే మార్గదర్శిలో కూడా ఏదైనా డెవలప్మెంట్ ఉంటేనే మాట్లాడతాను. దీని తర్వాత ఏదైనా డెవలప్మెంట్ ఉంటే మీకు తెలియజేయడం నా బాధ్యత. అది కూడా ఓన్లీ రాజమండ్రి ప్రెస్కే. రాజమండ్రి ప్రెస్ని మాత్రమే పిలుస్తాను. మీలో అందరూ రాలేకపోతే ఎవరో ఒకళ్ళు ఇద్దరు వచ్చినా చాలు, మీరు షేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇష్యూ ఇదే ఉంటుంది, పొలిటికల్ ఇష్యూ మాత్రం నేను మాట్లాడను. ప్రచారం నా మాట్లాడనంటే ఇదే ఇలాంటి ప్రశ్నలు వస్తాయి కాబట్టి నేను మాట్లాడను.
నన్ను ఎవరో కూడా ప్రచారానికి రమ్మని ఎవరో రిక్వెస్ట్ చేయలేదు. నాకు అందరూ ఇప్పుడు అదే చెప్తున్నాను కదా, ఇక్కడైతే నాకు రాజమండ్రి చుట్టుపక్కల అయితే అందరూ క్లోజ్, అందరూ క్లోజ్ అయిపోయిన తర్వాత నేను ఎవరి వైపున ఏం మాట్లాడినా కనీసం నేను ఇప్పుడు ప్రెస్ తోటే కాదు మామూలుగా ఎవడైనా వచ్చి ఏమన్నా అక్కడ ఎవరికి బాగుందని నేను అడిగితే కూడా చెప్పట్లేదు నేను. ఎందుకంటే అది అనవసరంగా ఇతను బాగుందంటే రెండో వాడికి నెగిటివ్ వెళ్తుంది. ఇలా అంటున్నట్టు అరుణ్ కుమార్ నేను క్లోజ్ ఫ్రెండ్ కాదా, ఇతని
సార్ అంటే ఇప్పుడు మీరు రాజకీయాలకు దూరమా లేకపోతే పార్టీలకు దూరమా?
క్యాండిడేట్ల ఇంట్రెస్ట్ రాజకీయాల దూరంగా మనం ఎవరం బతకలేము, అందరం రాజకీయాల్లో ఉన్నాం, అందులో ఏ తేడా లేదు, అందరం ఉన్నాం రాజకీయాల్లో.
యువరాజు గారు మిమ్మల్ని విమర్శించారండి.
ఏమని
అదే బిల్లులు తలుపులేసి చేస్తారు అన్ని బిల్లులను, ప్రత్యేకించి రాష్ట్ర విభజన బిల్లుని పదే పదే తలుపులేసి చేశారు అనడం కరెక్ట్ కాదు, ఏ బిల్లు అయినా తలుపులేసే చేస్తారని.
అవును, అది కోర్టు కేసు ఉంది అది, అందుకని చెప్పి అదే యాక్చువల్గా బిల్లులు ఎలా పాస్ అవుతాయి అన్న దాని మీద నేను చాలాసార్లు మీరు చెప్పాల్సింది. ఓటింగ్ ఉంటే డివిజన్ అంటే తలుపులు వేయాలి, అది
సార్ అంటే ఇప్పుడు లైఫ్కి మీరు సుప్రీంకోర్టుకి అప్లై చేస్తున్నారా హైకోర్టుకి?
హైకోర్టుకే హైకోర్టుకే అప్పీల్ చేస్తాను, నాకు నమ్మకం ఉంది ఖచ్చితంగా ఇస్తారని. ఈ కేసుకు కూడా వాల్యూ ఉంది, ఈ కేసు డిజర్వ్స్ it, దానికి అర్హత ఉన్న కేసు ఇది.
వాళ్ళు కూడా లీగల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నారు కదా, న్యాయ వ్యవస్థ కూడా లీగల్.
ఎవరు న్యాయ వ్యవస్థ చేస్తుంది. ఈ జడ్జిమెంటే ఈ జడ్జిమెంటే ఒక రకంగా న్యాయ వ్యవస్థలో పెద్దవాడికి చిన్నవాడికి తేడా ఉండదు, ఓర్పు ఉంటే చాలు. సహనంగా ఇన్ని వాయిదాలు ఇన్ని నాళ్ళు తిరిగాను కాబట్టి నేను ఒక సామాన్యుడైనా నాకు ఆర్డర్ వచ్చింది. అంత పెద్ద పెద్ద ప్లేడర్లను వాళ్ళు పెట్టుకున్నా. ఇదే మనకు న్యాయ వ్యవస్థ. ఒకటి ఏంటంటే తిరగలేరు ఇంతకాలం, ఇంకోటైతే వదిలేసినాం. మనకైతే పని పాటు లేదు కాబట్టి ఇదే పని మీద తిరుగుతూ వచ్చాం.
డిలేడ్ జస్టిస్ అని డిలేడ్ జస్టిస్ అని ప్రొలాంగ్.
ఏమండి అదే చెప్తున్నాను, justice may be delayed but not denied. కానీ దానికి ఇంకో కౌంటర్ ఏంటంటే justice delayed is equal to justice denied. మా నాది మాత్రం అది కాదు, justice may be delayed but it not be denied.
Sir అంటే ఇప్పుడు కృష్ణుడి పాత్ర, కృష్ణుడు కూడా ఇలాంటి సమస్యలు వచ్చినాయి భారతీయ
కృష్ణుడు మొత్తం అంతా ఆయనే చేశాడే.
మీరు అటు ప్రచారం అందరికి కావాల్సినట్టే
కృష్ణుడి పాత్ర కృష్ణుడి పాత్ర కాదు, మంది సంజయుడి పాత్ర అంతే. సంజయుడు అన్నీ చూసి చెప్తూ ఉంటాడు ధృతరాష్ట్రుడికి.
మీరు అది కూడా చెప్పండి సార్.
అలా కోర్టు వారు కళ్ళు మూసుకుని ఉంటుంది అక్కడ, న్యాయదేవతకి కళ్ళు ఉండవు, చెవులే ఉంటాయి. అందుకని నాకేం ఆదేశం ఇచ్చారంటే నువ్వు వెళ్ళి న్యాయదేవతకి ఎప్పటికప్పుడు వినిపిస్తూ ఉండు సంజయుడిలాగా అని చెప్పారు. నేను జిల్లాట్లు అవి తిరిగి అక్కడ జరుగుతుందంతా కూడా అక్కడికి వెళ్ళి చెప్తూ ఉంటాను.
కానీ నేనంటుంది ఎలక్షన్స్ కోసం, కోసం చెప్తున్నాను.
ఎలక్షన్లో చెప్పానుగా, నాకు ఇప్పుడు మా ఫ్యామిలీ డాక్టరు గూడూరు శ్రీనివాస్ గారు నాకు వెరీ క్లోజ్, మామూలు క్లోజ్ కాదు. నాకు ఆ కరోనా వచ్చినప్పుడు నా దగ్గర కాదు, నేను ఏ పేషెంట్ని పంపినా పేషెంట్ దగ్గర కూడా రూపాయి తీసుకోకుండా చేశాడు ఆయన. ఎందుకంటే వాళ్ళు ఎఫర్ట్ చేయగలరంటే మీరు పంపారు కదండి. నేను పురంధరేశ్వరి గారు మాతో పదేళ్ళు ఉన్నారు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు కూడా ఊళ్ళోకి వచ్చాడు. తర్వాత దగ్గుబాటి వెంకటేశ్వరరావు నేను ఆల్మోస్ట్ పది రోజులకు ఒకసారి ఫోన్లో మాట్లాడుకుంటుంటాం.
పోలవరం కూడా లేదు.
పోలవరం కూడా వెళ్ళాం, అంత క్లోజ్గా ఆయన ఉంటాడు. వాళ్ళిద్దరూ క్యాండిడేట్లు. అంటే నేను బీజేపీకి ఎప్పుడు వ్యతిరేకమే అనుకోండి, అది వేరే విషయం. అంటే బయటకు వచ్చి చెప్పడానికి ఓ పక్కన దుర్గేష్, వేణు, జక్కంపూడి కొడుకు, ఇక్కడేమో ఆదిరెడ్డి అప్పారావు కొడుకు, మార్గం నాగేశ్వరరావు కొడుకు, వీళ్ళిద్దరితో డైరెక్ట్ లేకపోయినా వాళ్ళ తండ్రులతో చా ఎప్పటి నుంచో ఉంది పరిచయం. ఇక బుచ్చయ్య చౌదరి అయితే మామూలుగా ఉత్తినే నాది అలా ఫోన్ చేస్తుంటాడు. మాకు నాకు ఇక్కడ ఉన్న ఇప్పుడు పోటీ చేసిన వాళ్ళందరిలోకి పాత ఫ్రెండ్ ఎవడంటే బుచ్చయ్య చౌదరి. యాభై ఏళ్ళు అయింది మాకిద్దరికి, యాభై ఏళ్ళు అయిపోయి ఉంటుంది ఈ పాటికి బుచ్చే. సరే ఆయనకి ఎనర్జీ ఉంది, ఉన్నాడు, అదేముంది
గిడుగు రుద్రరాజు గారు మర్చిపోయారు.
తప్పది. గిడుగు రుద్రరాజు ఇంకా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పేర్లు నేను చెప్పక్కర్లా, ఎందుకంటే కాంగ్రెస్లోనే ఉండొచ్చాను నేను. ఇప్పటికి కూడా నా మైండ్ కాంగ్రెస్ మైండే. అంటే సెక్యులరిజమే ఈ దేశంలో ఉండవలసింది. ఆ సెక్యులరిజం ఉండడానికి కాంగ్రెస్కి వంద సీట్లు పెరిగితే రేపు పార్లమెంట్లో దేశం బతుకుతుంది. బీజేపీ పవర్లోకి వచ్చినా పర్లేదు, కానీ కాంగ్రెస్కి ఒక వంద సీట్లు పెరగాలి. వంద దాటితే దేశం కంట్రోల్ అవుతుంది.
సార్ ఆ పరిస్థితి
లేకపోతే మిగతా ప్రాంతీయ పార్టీలన్నీ మన పార్టీలాగే వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తే వాళ్ళు బ్లాక్మెయిల్లో పోవాలి, ఏ బిల్లు పెడితే ఆ బిల్లుకు ఒప్పుకోవాలి.
సార్ కేంద్రంలో మీరు కోరుకునే పరిస్థితి ఉందా సార్?
ఏమండి
అంటే కేంద్రంలో ప్రజాస్వామ్యం కోసం మీరు కోరుకునే పరిస్థితి ఉందా అంటున్నా బీజేపీ గారు?
కేంద్రంలో అంటే వంద వస్తాయా కాంగ్రెస్ కన్నా? ఏమో ఆంధ్రాలో ఏమో వస్తాయని అనుకున్నాను, తెలంగాణలో వస్తాయి, కర్ణాటకలో వస్తాయి, ఉన్నాయి, అవకాశం ఉంది.
సార్ ఇప్పుడు న్యాయదేవత సార్ న్యాయదేవత ధృతరాష్ట్రుడు, మీరేమో సంజయుడు, ఇందులో శ్రీకృష్ణుడు ఎవరు?
న్యాయదేవత ధృతరాష్ట్రుడు కాదు. ధృతరాష్ట్రుడు అంటే మళ్ళీ దుర్మార్గుల్ని సపోర్ట్ చేసినవాడు. మనకి ధృతరాష్ట్రుడు కాదు న్యాయదేవత.
ఇందులో శ్రీకృష్ణుడు ఎవరంటారు? శ్రీకృష్ణుడు.
శ్రీకృష్ణుడు వ్యవస్థే, మన వ్యవస్థే శ్రీకృష్ణుడు. దాన్ని అలా తిప్పుతోందనమాట,
బీజేపీ నాలుగు వందల సీట్లు కరెక్టేనంటారా?
మనకు తెలియదు. జై శ్రీరామ్.
సీఎం గారికి రాయి తగిలింది కదా, రాయి తగిలింది కదా సీఎం గారికి.
ఖండిస్తారు.